తిరుమల కల్తీ నెయ్యి కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. డిసెంబర్ 15లోగా సుప్రీంకోర్టులో ఛార్జీషీటు దాఖలు చేయాలన్న టార్గెట్ పెట్టుకున్న సిబిఐ సీట్ కేసు దర్యాప్తులో వేగం పెంచింది. ఇటీవల టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి విచారణ, ఆ తర్వాత అప్పటి ప్రొక్యూర్మెంట్ మేనేజర్ సుబ్రహ్మణ్యంను అరెస్టు చేసింది. ఇక తాజాగా టీటీడీలో పనిచేస్తున్న మరో 11 మందికి ఈ కల్తీ వ్యవహారంలో భాగస్వామ్యం ఉందని సీటు తేల్చింది. ఇందులో కేసు పెట్టిన ఫిర్యాదుదారుడు కూడా నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొనడం గమనార్హం. ఇక టీటీడీలో మొత్తం 12 మంది పాత్ర ఉన్నట్టు సీట్ తేల్చగా ఇందులో అప్పటి జీఎం సుబ్రహ్మణ్యంను ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇక మిగిలిన 11 మందిలో 6గురు టీటీడీ అధికారులు కాగా మిగిలిన వారు టీటీడీ నియమించుకున్న డైరీ నిపుణులుగా చెబుతున్నారు. ఈ మొత్తం 11 మంది కల్తీ నెయ్యి వచ్చేందుకు సహకరించారని సీట్ దర్యాప్తులో తేల్చినట్లు చెబుతున్నారు. కాగా నెయ్యి కల్తీపై ముఖ్యమంత్రి చంద్రబాబు బయటపెట్టిన వెంటనే ఈ వ్యవహారంపై విచారణ జరపాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన జీఎం మురళీకృష్ణ కూడా నిందితుడిగానే సీటు తేల్చడం చర్చనీయాంశమైంది. కల్తీ నెయ్యి కేసులో A25గా తిరుమల గోడౌన్ కీపర్ ఈశ్వర్ రెడ్డి, A26గా ప్రొక్యూర్మెంట్ విభాగం పూర్వ సీనియర్ అసిస్టెంట్ అనిల్ కుమార్, A27గా తిరుపతి గోడౌన్ ఇన్ఛార్జి వెంకటేశన్ బాబు, A28గా పేరూరి జగదీశ్వరరెడ్డి, A30గా ఫిర్యాదుదారు ప్రళయ కావేరి మురళీకృష్ణ, A31గా TTD గోశాల పూర్వపు డైరెక్టర్ హరినాథ్ రెడ్డి, A32 నుంచి A36 వరకు TTD technical inspection committee సభ్యులుగా నియమించిన డైరీ నిపుణులు మల్లం మహేందర్ రెడ్డి, వెంకట సుబ్రహ్మణ్యన్, విజయ భాస్కర్ రెడ్డి, సురేంద్రనాథ్, జయ రాజారావులను గుర్తించారు. కాగా నిందితుల్లో ఇద్దరు రిటైర్డ్ ఉద్యోగులు ఉండగా మరొకరి పదవీ కాలం నవంబర్తోనే పూర్తయింది. నిందితులు అంతా కలిసి టీటీడీకి నెయ్యి సరఫరా చేసే డైరీలతో కుమ్మక్కై లడ్డూ ప్రసాదంలో కల్తీకి కారణమయ్యారని సీటు ఆరోపిస్తుంది. ప్రధానంగా టీటీడీకి నెయ్యి సరఫరా చేసే డైరీలు టెండర్లలో పాల్గొనేందుకు నిజంగానే అర్హత, సామర్థ్యం ఉందా అన్నది తెలుసుకునేందుకు ఆయా డైరీలను టెక్నికల్ టీం తనిఖీ చేసి టీటీడీకి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అయితే టెక్నికల్ టీంలో ఉన్నవారు డైరీలను సందర్శించకుండానే తప్పుడు నివేదికలు ఇచ్చారని సీటు అభియోగాలు మోపుతుంది. అదేవిధంగా ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యి కల్తీ అయిందని తెలిసి కూడా ఆ విషయం దాచిపెట్టినట్లు సీటు చెబుతుంది. మైసూర్లోని CSTRI lab vegetable ఆయిల్స్తో నెయ్యి కల్తీ అయినట్లు గుర్తించి ఆ రిపోర్టును టీటీడీకి పంపింది. దాన్ని పరిశీలించాల్సిన సురేంద్రనాథ్ అనే టీటీడీ డైరీ నిపుణుడు అన్ని పారామీటర్లు సక్రమంగా ఉన్నట్లు నివేదిక సమర్పించినట్లు సీటు గుర్తించింది. ఇలా మొత్తం నిందితులంతా తమ తమ స్థాయిల్లో సహకరించి శ్రీవారి ప్రసాదంలో కల్తీకి కారణమయ్యారని సీటు తేల్చిందని అంటున్నారు.